చైర్మన్గా నేడు ప్రమాణ స్వీకారం చేయించున్నటువంటి R D విల్సన్ గారికి, అదేవిధంగా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు andhra pradesh BJP శాఖ అధ్యక్షులు pvn madhav గారికి, నాకు అత్యంత ఆప్తులు సోదరులు గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అదేవిధంగా సాంఘిక సంక్షేమ బోర్డు చైర్మన్ బాలకోటయ్య గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయుడు గారికి, పెద్దలు గోపాలకృష్ణ గారికి, అదేవిధంగా మరి లైబ్రరీ అకాడమీ చైర్మన్ కోటేశ్వరరావు గారికి, నాగభూషణం గారికి, దిలీప్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అనేక విషయాలు చెప్పారు డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు విల్సన్ గారి గురించి. కానీ విల్సన్ గారితో నా పరిచయం అనేది తెర మీద, టీవీ తెర మీద అనేక డిబేట్స్లో అనేక అంశాల మీద చాలా హీటెడ్గా మేమిద్దరం కూడా డిబేట్ చేస్తూ ఉండేవాళ్ళం. హోరాహోరీగా మా డిబేట్ సాగుతూ ఉండేది. అంటే ఇష్యూస్ పైన, ఎక్కడా కూడా వ్యక్తిగతంగా కాదు, ఇష్యూస్ పైన. ఎందుకంటే ఆయన కూడా చాలా నాలెడ్జబుల్ పర్సన్, అనేక అంశాల మీద ఆయనకి మంచి అవగాహన ఉంది, పట్టు ఉంది. కాబట్టి ఆ డిబేట్ కూడా ఆ రకంగానే ఉండేది. నేను ఒక పాయింట్ చెప్తే ఆయన ఒక పాయింట్ చెప్పడం ఆ రకంగా. కానీ డిబేట్ అయిన తర్వాత ఇద్దరం మళ్ళీ చాలా చక్కగా మాట్లాడుకోవటం, నాలెడ్జ్ షేరింగ్ అనేది చాలా ఉండేది. ఇష్యూస్ మీద చాలా రకాలుగా చర్చిస్తూ ఉండేవాళ్ళం. ఆ రకంగా ఆయనతో సాన్నిహిత్యం పెరిగి ఈ రోజున నాకు అత్యంత ఆప్తులుగా మరి విల్సన్ గారు మారటం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలామంది మేము స్క్రీన్ ఫ్రెండ్స్ ఉన్నాం. పార్థసారథి గారు కూడా చాలా సంవత్సరాలు మరి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా వారు కూడా మాతో కలిసి అనేక డిబేట్స్లో పాల్గొనటం, బాలకోటయ్య గారు, రమేష్ నాయుడు గారు, మేమంతా టీవీ డిబేటింగ్ ఫ్రెండ్స్ మేమందరం. కాబట్టి అటువంటి మా కుటుంబం మొత్తం కూడా నాగభూషణం గారు, అదేవిధంగా దిలీప్ గారు, మేమందరం కూడా టీవీ డిబేట్స్ ద్వారా మంచి మిత్రులుగా మారిపోయినటువంటి వ్యక్తులం. కాబట్టి అటువంటి అందరం కూడా ఈ రోజున విల్సన్ గారి కోసం ఇక్కడికి రావటం జరిగిందంటే మా అందరికీ ఆయన పట్ల ఉన్నటువంటి గౌరవం, ఆయనకున్నటువంటి విషయ పరిజ్ఞానం, అదేవిధంగా సమాజం పట్ల ఆయన ప్రదర్శించేటటువంటి ఆ చిత్తశుద్ధి కానీ, నిబద్ధత కానీ, మరి మాణిక్యవర ప్రసాద్ గారు చెప్తున్నారు, గ్రామ గ్రామాలు తిరిగినటువంటి ఉద్యమకారుడు R D విల్సన్ గారు. అదేవిధంగా శరత్ చంద్రగా ఆయన అనేక నవలలు కానీ అనేక రకాలుగా మరి ఆయన రాసినటువంటి రచనలు కూడా ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో ఆయన మళ్ళీ ప్రారంభించినటువంటి ఉషా పత్రిక ఏదైతే ఉందో, నేను ప్రతినిత్యం ఆయన డిజిటల్ ఫార్మాట్లో నాకు కాపీ పంపిస్తూ ఉంటారు. నేను కూడా చదివి చాలా ఆనందపడుతూ ఉంటాను. చాలా అద్భుతంగా మంచి క్వాలిటీతో మీరు ఈ పత్రికను తీసుకొస్తున్నారు. సమావేశం ప్రారంభానికి ముందు అనేక మంది ఉషా పత్రికకి మరి ఆర్టికల్స్ రాసేటటువంటి అనేక మంది పెద్దలు కూడా నాతో మాట్లాడారు. ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ మీరు ఆ రకంగా తెలుగు భాషకి సంస్కృతికి చేస్తున్నటువంటి సేవ అనేది నిజంగా కూడా చాలా అభినందనీయం. ఈ రోజున మీరు చేపట్టబోతున్నటువంటి ఈ నూతన బాధ్యత ఏదైతే ఉందో మీకు నిజంగా కూడా you deserve it. Right person in the right place. కాబట్టి ఖచ్చితంగా దీని ద్వారా ఈ అకాడమీ ద్వారా చైర్మన్గా తెలుగు భాషాభివృద్ధికి మీ వంతు మీరు కృషి చేస్తారని మా అందరికీ పూర్తి నమ్మకం ఉంది. మీరు చేసేటటువంటి ప్రయత్నాల్లో మీకు ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా కూడా మేమందరం కూడా మీ వన్నంటే నిలబడతామని తెలియజేస్తూ మరొకసారి మీకు హృదయపూర్వకంగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.